సో చెప్పండి, 22న telangana లో అయితే బంద్ పిలుపునైతే ఇవ్వడం జరిగింది, గో బ్యాక్ మార్వాడీస్ అని చెప్పి, మరి ఏమంటారు?
గో బ్యాక్ మార్వాడీస్ అనేది అది విశేషం విషయం కాదు. సికింద్రాబాద్ మోండా మార్కెట్లో ఏదైతే జరిగింది విషయం, ఏదైతే ఒక్కడు తప్పు చేస్తే ప్రతి వర్గానికి చెప్పడం అది చాలా తప్పు. అది వెనక తీసుకోవాల్సిందే, ఎందుకంటే అది కరెక్ట్ కాదు, అది తప్పు, అది చాలా విషయం.
సో మార్వాడీస్ ని వెళ్ళిపోవాలి వెళ్ళిపోవాలి అని అంటున్నారు కదా, go back Marwadis, go back Marwadis, go back Marwadis culture అని చెప్పి ఇలా అనడము ఎలా అనిపిస్తుంది? అంటే ఇక్కడికి వచ్చి స్థిరపడిన తర్వాత మళ్ళీ ఉండి ఇప్పుడు గో బ్యాక్ అని అంటున్నారు.
వాళ్ళు ఇప్పటి నుంచి కాదు, 100 సంవత్సరాల నుంచి ఇక్కడనే ఉంటారు వాళ్ళు. అలాంటి దానికి ఎందుకంటే ఇది వర్గం చేసింది కాదుగా, ఒక మనిషి చేస్తే ఒక చిన్న విషయానికి అంత పెద్ద రచ్చ చేయడం అది చాలా విషయం కాదు, అది చాలా తప్పు. అది
కానీ ఇప్పటి నుంచి కాదు, అది గతంలో నుంచి కూడా జరుగుతుంది. ఇప్పుడు అన్న ఏదైతే ఘటన జరిగిందో మోండా మార్కెట్ లో, ఆ ఘటన తర్వాత దీన్ని ఇంకా మేము ఎక్కువ చేశాము అని అంటున్నారు ఉద్యమాన్ని.
ఉద్యమాన్ని ఎక్కువ చేయడం కాదు, అలాంటి విషయాలపైన హిందూ సంఘాలు హిందూ మొత్తం ఒక్కటై ఉన్నారు, అలాంటిది ఏమీ జరగదు. ఎందుకంటే ఇది రాజకీయ కుట్రంగా కొందరు చేస్తున్నారు, అది విషయం కాదు. అది
ఓకే, అంటే రాజకీయ కుట్రాలు అంటారా?
కావచ్చు, అదే విధంగా ఉన్నది.
అంటే ఎందుకని మీకు అలా అనిపించింది? ఏ నేపథ్యంలో అనిపించింది అలా మీకు?
ఎందుకంటే ఒక చిన్న విషయాన్ని ఒక మార్వాడైనా ఆయన కొట్టిండు, ఓకే, దానికి ఆయనకే శిక్షించాలి కానీ ప్రతి వర్గానికి చెప్పడం తప్పు కాదు.
telangana లో కుల వృత్తులు కూడా చాలా వరకు తగ్గిపోయాయి. మార్వాడీస్ వల్ల ఇక్కడ స్థానికంగా ఉన్న telangana వాళ్ళు కూడా ఎలాంటి వ్యాపారాలు చేసుకోలేకపోతున్నారు అని కూడా చెప్తున్నారు కదా. మరి
మార్వాడీస్ వ్యాపారాలు చేస్తున్నారు అంటే మీరు కూడా చేయండి, మనం కూడా చేయాలి, ప్రతి ఒక్కళ్ళు చేయాలి. దానికి ఏముంది, పైసలు పెట్టాలి, చేయాలి. దానికి సంబంధించి ఈ విషయం పెద్ద విషయం కాదు ఇది.
ఓకే, పెద్ద ఇష్యూ అయితే కాదంటారు. Okay, right, thank you.